అమ్మ బతుకుతారు ఆస్తుల కోసం పెట్టుకోకు, వాళ్ళ ఇష్టాలతో కాపురాలు చేయాలి. ఇప్పుడు అమ్మాయిలు అందరూ చేసిన మిస్టేక్ అదే. ఆడికి డబ్బు ఉంది, ఆస్తి ఉంది, సుఖపడుతుంది అనుకుంటారు. ఏం సుఖపడతారా? మనకి ఇష్టం పెళ్లి చేసుకుని సుఖపడుతున్నారా?
మేడం ఇంట్లో ఇంట్లో ఉంటే అలాగా పక్కన కూర్చుంటది, ఆ ఫోన్ ఎట్టుకుంటది, ఎప్పుడు చూసినా ఫోన్ లో మెసేజ్లు పెడతానే ఉంటది.
తిట్టుకుంటానే ఉంటారు.
మరి ఎవరికి ఎడతదో తెలీదు, లేదంటే బయటికి వెళ్ళిపోతది.
నువ్వని ఆలోచించుకోవాలి కదా. అదే నీ కూతురు అయితే ఎలా చేస్తావా? తాగుబోతాడికి పెళ్ళం చచ్చిపోయిన వాడికి చేసుకుంటావా చెప్పు? తన నీ బిడ్డలాడదే కదా, అనుకోవాలి కదా. తనకి ఇష్టమైనప్పుడు బలవంతం చేయకుండా బయట సంబంధం చూసి చేయాలి కదా. నువ్వు నువ్వే బయట పెడుతున్నప్పుడు బయట వాళ్ళు ఏదో వంద మాటలు తెలియక ఏదో తెలుసు మాట్లాడతారు.
ఇంటికి రాదు, బయట తిరుగుతుందని.
నువ్వు సొంత అన్నవై అంటే నీ చెల్లెలు నువ్వే నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అంటే
బయటికి వెళ్తే అన్ని ఏదో తిరుగులు తిరిగి వస్తుంది ఇంటికి.
నేను ఎక్కడికి వెళ్ళను.
తిన్నగా బయటికి వెళ్ళి తిన్నగా రాదు మేడం.
అమ్మా నువ్వు చూసావా నువ్వు చూసావా అంటున్నాను. ఒక ఆడపిల్ల అనొచ్చా?
ఆ చూసాను, చూసిన వాళ్ళు చెప్తున్నారు, చూసిన వాళ్ళు చెప్తున్నారు మేడం.
ఒక ఆడపిల్ల అనొచ్చా? నువ్వు ఒక ఆడదానివే కదా.
నేను ఆడదాన్ని, అందుకే ఆ పిల్ల కూడా మంచిగా ఉండాలని చూస్తున్నాను నేను.
ఆడదానికి ఆరు శత్రువు ఎక్కడ అంటే నీ దగ్గర చూస్తున్నాను. ఇప్పుడు నేను చదువుకుంటుంది కదా, ఇంకా చిన్న వయసే కదా, అంత చిన్న వయసు అతనికి పెద్ద అతను ఎలా చేస్తావు అమ్మా?
నేను ఆ పిల్ల మరి నాకు కూడా అదే వయసులో చేశారు. మరి ఆయన తాగుబోతాడే. చదువుకోమని పంపిస్తే బయట అన్ని ఏదో నాటకాలు ఆడుతూ తిరగడం ఈడుతో తిరగడం చేస్తుంది. రెండు ఎకరాల పొలం ఆ పిల్లకి ఇచ్చేస్తే రేపు నా పిల్లలకి ఏం పెట్టాలి మేడం?
హాయ్ అండి, నమస్తే. నేను మీ సచివాణి. Welcome to show. అమ్మ నాన్న తర్వాత అన్ని అన్నయ్య అంటారు. మరి అలాంటి అన్నయ్య చెల్లెల జీవితంలో నిప్పులు పోస్తే ఎలా ఉంటుందో ఆ చెల్లెల్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. నా పేరు రమ్య మేడం.
ఏంటమ్మా మీ ప్రాబ్లం?
ఆ, మా అన్నయ్య మా వదిన వాళ్ళ దగ్గర ఉంటాను మేడం నేను. ఆ, మా వదిన వాళ్ళు నన్ను సరిగ్గా బాగా చూసుకోవట్లేదు. అంటే పెళ్ళైన దగ్గర నుంచి తను బాగా చూసుకోవట్లేదు. అది కాక ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి ఇచ్చి నన్ను పెళ్లి చేయాలనుకుంటున్నారు. వాళ్ళ తమ్ముడు ఇంతకు ముందే తాగుబోతు అలాగా వాళ్ళ భార్యని చంపేశాడు. అలాంటి వాడిని నేను ఎలా చేసుకోవాలి మేడం? ఆ, ఇప్పుడు నా ఏజ్ ట్వంటీ వన్.
ఇప్పుడు నీ ఏజ్ ఎంతమ్మా? మీరు ఏం చదువుతున్నారు?
నేను డిగ్రీ అయిపోయింది. ఇంకా ఇంట్లోనే ఉంటున్నా, డిస్కంటిన్యూస్ చేసేసి. ఇప్పుడు తన వాళ్ళ తమ్ముడికి ఇచ్చేసి పెళ్లి చేయాలి అని అంటున్నారు. ఆల్రెడీ తను చాలా మంచివాడు కాదు, తాగుతాడు, తిరుగుతాడు. తనకి ఆల్రెడీ వాళ్ళ వైఫ్ ఉంది, ఆ, తన్ని చంపేసేసారు వాళ్ళు. అప్- ఆ అబ్బాయికి ఇప్పుడు నన్ను ఇచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు.
ఇప్పుడు నీకైతే ఇష్టం లేదు పెళ్లి చేసుకోవడం,
నాకైతే ఇష్టం లేదు ఆ పెళ్లి. సో దానికోసమని ఇక్కడికి వచ్చాను.
అంతేనా? లేకపోతే మీరు ఎవరన్నా లవ్ చేయడం అలాంటివి చేస్తారు?
ఆహా, నేను ఎవరిని ఏం లవ్ చేయట్లేదు. నాకు ఆ పెళ్లి ఇష్టం లేదు. నాకు ఇష్టం లేని పెళ్లి చేయాలని వాళ్ళు బలవంతం చేస్తున్నారు నన్ను.
సరేనమ్మా, అడుగుతా. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే మేడం. కృష్ణ.
కృష్ణ గారు. మరి కృష్ణ గారు, ఇప్పుడు మీ చెల్లెలు గారు చెప్పిన ప్రాబ్లం విన్నారు కదా, ఇప్పుడు మరి అమ్మాయికి ఇష్టం లేని పెళ్ళి ఎలా చేస్తానంటున్నారు మీరు?
మేడం, మేము వేరే కుటుంబానికి పంపించాలి అమ్మాయి బాధ్యత నిమిత్తము. మా ఆర్థిక పరిస్థితి తగ్గట్టుగా మా మిస్సెస్సే వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ఇస్తే మంచి చెడ్డలు మన దగ్గరుండి చూడొచ్చని చెప్పింది మేడం. అందుకోసమని చెప్పి అబ్బాయి తరపున కొన్ని పొరపాట్లున్నా మా చెల్లికి నచ్చ చెప్పే ప్రయత్నంలో మేము ఈ పెళ్ళే చేసుకోమని చెప్తున్నాం.
కొన్ని పొరపాట్లు ఉండడం ఏంటి? ఆ అమ్మాయి ఏమన్నా కాలు వంకర చెయ్యి వంకర బాగుంది కదా, అలాంటి అమ్మాయికి సెకండ్ సంబంధం చూడటం ఏంటి? అమ్మా నమస్తే, మీ పేరేంటండి?
నమస్తే అమ్మ. నా పేరు కవిత.
ఆ, మరి ఏంటి మీ ఆడపడుచే కదా, మరి మీ ఆడపడుచుకి అలా సెకండ్ సంబంధాలు చూడటం ఏంటి?
అవును. సెకండ్ సంబంధం కాదు మేడం. మా మా తమ్ముడికి పెళ్ళయింది. ఆళ్ళ ఆవిడ చనిపోయింది. సరే మా కళ్ళ ముందే ఉంటది కదా!
అదే నీ కూతురికై అదే నీ కూతురికైతే అలాంటి సంబంధం చేస్తావా నువ్వు?
అదని కాదు మేడం. మా కళ్ళ ముందే ఉంటది కదా! కొంచెం బాగా బతుకుతదనేసి.
నీ కళ్ళ ముందు అంటే నీ కళ్ళ ముందు ఉంటదని చేస్తున్నావు కానీ అమ్మాయికి ఇష్టం ఉందా లేదా అలాంటి సంబంధం చేయొచ్చా చేయకూడదా ఆలోచన అంటే మీ తమ్ముడు కాబట్టి అంటే కలిపేద్దాం అనుకున్నావా?
మా తమ్ముడని అంటగలిపేయడం కాదండి. మా తమ్ముడు కూడా మంచోడే.
ఆ.
అమ్మాయి అంటే ఇష్టపడుతున్నాడు. ఆ అమ్మాయి బా చూసుకుంటే మా కళ్ళ ముందు ఉంటది కదా!
మరి ఆ అమ్మాయికి ఇష్టం ఉండాలి కదా.
అనేసి నేను నా తమ్ముడికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
వాళ్ళ తమ్ముడు కూడా చ- తాగుతాడు, బాగా తిరుగుతాడు.
ఈ అమ్మాయికి ఆస్తి ఏమైనా ఉందా?
ఆ! ఉంది మేడం.
ఏముందమ్మా?
మా రెండు ఎకరాల భూమని మా ఇల్లు ఉంది.
ఉమ్, ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి చేస్తే అది అమ్మాయిదేనా? అమ్మాయికి ఇచ్చేయాలి కదా.
మేము అన్ని మంచి బాధ్యతలన్నీ చేసాం మేడం. చదువు చెప్పించాము. మాకు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేదు. మా పిల్లల్ని కూడా మేము చూసుకోవాలి. అందుకని ఒక అయ్య చేతిలో పెడితే మంచిది కదా అని చెప్పేసి మేము ప్రయత్నిస్తాం.
మాకింకా పిల్లలు కూడా లేరు మేడం.
అవునయ్యా, ఇప్పుడు అయ్య చేతిలో పెట్టేస్తావు, అమ్మాయికి ఆస్తి ఉంది కదా, మంచి సంబంధం చూసి చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి చదువుకి అయింది కదా మేడం.
ఏ సెకండ్ హ్యాండ్, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ సంబంధం చేయడం ఏంటి?
ఆ అమ్మాయిని చదివించాం ఇప్పుడు దాకాని. ఆ చదువుకి ఖర్చు పెట్టాం కదా! రేపు మళ్ళీ పెళ్లి చెయ్యాలి. మరి మాకు పిల్లలు పుడితే రేపు మా పిల్లలకు కూడా కావాలి కదా! ఆ పిల్లకి పెళ్లి చేసేదాకా మేము పిల్లలు కూడా కనకూడదు అనుకున్నాము.
అవునమ్మా, అది పెళ్లి చెయ్యాలని చెప్పి ఇప్పుడు అమ్మాయిని చేస్తే ఆస్తి అంతా మీకు కలిసి వస్తుందని మీ తమ్ముడు చేద్దాం అనుకుంటున్నావా?
ఆస్తి ఏం కలిసొస్తదని కాదండి. మా తమ్ముడితో ఉంటది కదా! మా కళ్ళ ముందే ఉంటారు ఇద్దరు అనేసి మా ఆశ అంతే.
మరి ఆ అమ్మాయికి ఇష్టం లేదు కదమ్మా.
బయటికెళ్ళి బయటికెళ్తే ఇప్పుడు సమాజం ఎలాగుంది? ఇప్పుడు ఎ- పది మందిలో పెళ్లి మంచి సంబంధం చూసి ఎంక్వైరీ చేసినా సరే జీవితాలు బాలేదు. అదే మా కళ్ళ ముందు ఉంటది కదండి.
మీ తమ్ముడు మంచిగా ఉన్నాడా?
ఆ మా తమ్ముడు మంచోడే మేడం.
మీ తమ్ముడు ఎవరో చంపేశారు అంటున్నారు వాళ్ళ వైఫ్ని.
తాగుతాడని మాటే కానీ మా తమ్ముడు మంచోడే. అమ్మాయిని బాగా చూసుకుంటాడు. అమ్మాయిని నేను కూడా బాగానే చూసుకుంటాను నేను.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు వాళ్ళ వైఫ్ని చంపేశాడా అబ్బాయి?
చంపి లేదండి.
ఆ, ఎలా చనిపోయింది?
అమ్మాయి చనిపోయింది. హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోయింది.
హెల్త్ ప్రాబ్లం చనిపోయింది.
ఆ!
మరి ఆ అబ్బాయి అమ్మ చంపేశాడు.
చంపేశారని చం- ఆ ఊర్లో అందరూ చంపేశారు అని చెప్తున్నారు మేడం.
ఆ, మరి చంపేసిన వ్యక్తికి తాగుబోతాడికి ఎలా చేస్తావమ్మా అమ్మాయిని?
కానీ
అది నీ కూతురైతే అలాగే చేస్తావా?
తాగుబోతాడే మేడం. కానీ చంపిలేదు మేడం. పెళ్ళాన్ని చంపుకున్నంత దుర్మార్గుడు కాదు నా తమ్ముడు.
కాదయ్యా, నీ చెల్లెలు బాగానే ఉంది కదా, ఆమెకు ఆస్తి ఉంది, ఆమె డబ్బు ఇచ్చి మంచి సంబంధం బయట చెయ్యొచ్చు కదా, ఆమెకి ఇష్టం లేని సంబంధం చేసేయడం ఏంటి? పోనీ అబ్బాయికైనా మంచి గుడ్ will ఏమైనా ఉందా? బా భార్యను చంపేశాడు అంటున్నారు, ఉద్యోగం లేదంటున్నారు, మరి అలాంటి అబ్బాయికి ఎలా ఇచ్చేస్తారు?
చిన్నతనం కదా మేడం, అన్నీ తెలిసినట్టుగా ప్రవర్తిస్తారు. కానీ ముందు జీవితం అనేది తెలియదు వాళ్ళకి.
చిన్నతనం కాదు, తనకు ఇప్పుడు మెచ్యూరిటీ ఉంది, లేకుండా లేదు కదా. ఇప్పుడు ఈ రోజు ఇంతవరకు వచ్చి తన ప్రాబ్లం చెప్పుకుందంటే అర్థం ఏంటి? ఇప్పుడు అమ్మ నాన్న లేరు, నువ్వే అన్నీని. ఒక అన్నగా నువ్వు చెల్లెల పట్ల బాధ్యత తీసుకోవాలి. తను ఎవరికి చెప్పుకుంటది? ఏ వదినమ్మ అంటే తల్లి తర్వాత తల్లి అంటారు.
చిన్నతనం చిన్నతనం నుంచి ఆవిడకి ఏమి తక్కువ చేయలేదు మేడం, అల్లారు ముద్దుగానే చూసుకున్నాం.
కరెక్టే సార్. ఇప్పుడు తల్లి తర్వాత తల్లి ఎవరు?
ఉమ్.
వదినమ్మ.
ఒక కూతురుగానే చూస్తున్నా, కూతురుగానే నా తోడబుట్టిన చెల్లెల్లాగే చూస్తున్నాను.
మరి ఇప్పుడు మరి కూతుర్లా చూసుకుంటే కాదమ్మా, మరి కూతుర్లా చూసు
కానీ చదువుకోమని పంపిస్తే బయట అన్ని ఎదవ నాటకాలు, ఆడితో తిరగడం ఈడితో తిరగడం చేస్తుంది. వాళ్ళు వచ్చి అదిగో మీ ఆడపడుచు ఇలా తిరుగుతుంది అలా తిరుగుతుంది అని చెప్తున్నారు.
లేదు మేడం, చెప్పేదంతా అబద్ధమే. ఆమెకి నాకు అసలు అసలు ఆమె నేనంటేనే నచ్చదు. నేను ఇంట్లో ఉన్నంతసేపు నన్ను టార్చర్ చేయడానికే చూస్తారు ఆవిడ.
ఏంటమ్మా మరి అది టార్చర్ చేయడం ఏంటి?
చూడకపోతే ఎప్పుడో బయటికి గెంటేసేదాన్ని మేడం. నేను చూస్తున్నాను కాబట్టి ఆ పిల్ల ఇంక ఇంకా ఇంట్లో ఉంది.
మరి చూస్తే ఇప్పుడు సంబంధం విషయంలో నా అమ్మాయి పట్ల నువ్వు ఇంకోలా చూస్తున్నావు కదా, ఎందుకు చేసుకోరు?
సంబంధం అంటే ఇంకెవరు చేసుకుంటారు మేడం? ఇప్పుడు బయట అంతా నిందలు పడి ఉన్నది, బయటంతా నిందలు పడి ఉన్నది.
ఆ అమ్మాయి బానే ఉంది కదా, ఎందుకు చేసుకోరు?
ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా సరే మీ ఆడపడుచే కనపడుతుందని వచ్చి నన్ను అడుగుతున్నారు.
ఏం నిందలు పడ్డది? ఎవరు అడుగుతున్నారు? మీ చుట్టుపక్కల వాళ్ళు.
వాళ్ళ అన్నయ్య అంటే వాళ్ళ అన్నయ్య సరిగ్గా పట్టించుకోడు మేడం. ఆ పిల్ల మంచి చెడ్డ చూడవలసింది నేనే. ఆ పిల్లని రేపు బయటకు పంపించాలన్నా నాదే కదా బాధ్యత.
మరి అంతే కదమ్మా, నువ్వు తల్లి తర్వాత తల్లి, మరి నువ్వే చూసుకోవాలి కదా అన్నీ.
అందుకే నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసుకుంటే నా కళ్ళ ముందే ఉంటది కదా పిల్ల అనేసి నా తమ్ముడికి ఇచ్చేస్తాను అన్నాను.
మీ తమ్ముడు ఇచ్చే చేయడానికి మీ తమ్ముడు ఏమైనా మంచిగా ఉన్నాడా చెప్పు?
తమ్ముడు మంచోడే మేడం.
మీ తమ్ముడికి ఏజ్ ఎంత?
ఆ పిల్ల చెప్పినప్పుడు
మీ తమ్ మీ తమ్ముడికి వయసు ఎంత ఉంటుంది చెప్పు?
మా తమ్ముడికి ముప్పై ఉంటాయి మేడం.
మరి ఆ అమ్మాయికి ఏం తక్కువే కదా, మరి ఎలా చేసేస్తావు?
మా
అంటే
మరి వాళ్ళ అన్న
ఇద్దరికి కూడా పదేళ్ళు తేడా ఉంది మేడం మ్యారేజ్
ముసలోని ఇచ్చి చేసేస్తావా?
మరి వాళ్ళ అన్నయ్య కూడా
చేసుకునేటప్పుడు.
ఏమంటే మీకు తేడా ఉందంటే మీకు ఆ అమ్మాయికి తేడా లేదా?
నాకన్నా పెద్దోడే మేడం, నేను చేసుకోవాలా మేడం?
ఆ అమ్మాయి చదువుకుంటుంది కదా, ఇంకా చిన్న వయసే కదా, అంత చిన్న వయసు అతనికి పెద్ద అతను ఎలా చేస్తావమ్మా?
మరి నాకు కూడా అదే వయసులో చేశారు. మరి ఆయన తాగుబోతాడే, నేను మార్చుకోవాలా? అలాగే మార్చుకుంటది.
అవునమ్మా, ఇప్పుడు నువ్వు ఆయన ఫస్ట్ టైం చేసుకున్నా, ఆయన రెండో పెళ్ళి అతనా నీకు చెప్పు? రెండో పెళ్ళి అతను చేసుకున్న అవసరం ఈ అమ్మాయికి అంత కర్మేం పట్టిందమ్మా?
ఇప్పుడు ఆ పిల్లకి సంబంధాలు తీసి రావాలంటే వేల వేలు కట్టలాలు, లక్షలు లక్షలు మేము ఇచ్చి చేయలేము మేడం.
ఇప్పుడు కట్నాలు, ఇప్పుడు ఆ అమ్మాయి ఆస్తి అమ్మాయికి ఉంది కదా, ఇప్పుడు అమ్మాయి ఆస్తి అమ్మాయికి ఉంది, ఎవరు చేసుకోరు?
రేపు మాకు పిల్లలు పుడితే మా పిల్లలకి ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ పిల్ల ఆస్తి అన్నది ఆ పిల్లకి చదువుకే సరిపోయింది. ఆ చదువుకి ఆ తిండి ఎట్టడానికి వాళ్ళ అన్నయ్య ఎక్కువ సంపాదించే మనిషి కాదండి.
ఏంటి అంత డబ్బు చదువుకి ఇప్పుడు అమ్మాయి ఎంత చదువుకుందని?
ఆ పిల్ల ఆ అన్నయ్య ఉద్యోగాలు అయ్యి చేస్తే ఆ మీరు అన్నట్టు ఆ పిల్లకి మంచి సంబంధాలు తీసుకొచ్చి చేయగలమేమో. మా దగ్గర ఆ స్తోమత లేదు.
అదేంటమ్మా, అమ్మాయి ఉన్న అంత ఆస్తులను తీసుకురండి అమ్మా, ఎందుకురా?
ఆ ఉన్న ఆస్తిలో నా పిల్ల చదువుకి, ఆ పిల్ల బతకడానికి, ఆ పిల్లని చూడడానికే ఖర్చు పెట్టేసాం. రేపు ఉన్నది కూడా ఆ పిల్లకే పెట్టేస్తే రేపు పుట్టబోయే మా పిల్లలకి ఏముంటది?
అదేంటమ్మా, తను నీ బిడ్డలాడదే కదా, అందుకని నీ ఆడబిడ్డలో ఇప్పుడు నీ ఆడబిడ్డను బయట పెట్టుకుంటావా?
ఆ బిడ్డలా కాబట్టి మా కళ్ళ మీద ఉంటది కదా అని, నా తమ్ముడు అంత చెడిపోయినాడు కాదా అని, మంచోడు కాదా అని ఆ పిల్ల అంటుంది. నా తమ్ముడు బంగారమే.
నీ తమ్ముడు నీకు బంగారం అవ్వచ్చమ్మా, కానీ నీ చెల్లెల పట్ల నువ్వు ఆలోచించాలి కదా. ఆ?
మాకు అయిన వాళ్ళు ఎవరు చుట్టాలు పలికే వాళ్ళు లేరు మేడం. మా బాధ్యతలు మేమే చేసుకోవాలి.
అంటే ఎవరు లేకపోతే ఎవరికిచ్చి వాడికి పెళ్లి చేసి ఆ పిల్ల గొంతు కోసేస్తావా?
అన్నీ ఆలోచించే ముందుకొచ్చాం మేడం.
ఏం ఆలోచించావయ్యా?
చేసుకోమని ఎవరు చెప్తున్నారు?
నువ్వు ఏ సంబంధం తీసుకొచ్చావు చెప్పు. నువ్వు మంచి సంబంధం తీసుకొస్తే అమ్మాయి కళ్ళకి అద్దుకుని చేసుకుంటది. ఏమ్మా, మంచి సంబంధం ఎత్తుకుని చేసుకుంటావా లేదా?
మంచి సంబంధం తీసుకొచ్చిన ఆ మొహాన్ని ఎవరు చేసుకుంటారు మేడం?
సంబంధం తెస్తే
ఏ ఆ అమ్మాయి మొహం మీద తప్పు మాట్లాడుతున్నామ్మా నువ్వు?
ఆ ఆ పిల్ల బయట తప్పు మాట్లాడట్లేదు మేడం.
ఏం తప్పు మాట్లాడుతున్నా?
ఆ పిల్ల ఆ పిల్లని అడగండి, ఆ పిల్లని అడగండి.
ఏ నువ్వేనా అందంగా ఉన్నావా? ఆ పిల్ల అందంగా మాట్లాడటానికి నువ్వు తప్పమ్మా. నువ్వు నీ వదిన వదిన అంటే తల్లితో సమానం.
ఆ నా అంత అందంగా ఉంటే ఆ పిల్ల భూమి మీద ఆగేది కాదు.
నువ్వే ఏం మాట్లాడుతున్నావు అసలు? నీ ఆడబిడ్డ అనుకుంటే ఎవరు అనుకుంటున్నావు అలా మాట్లాడుతున్నావు?
సౌజన్య, నోరు జారమా.
నువ్వు ఆగయ్యా.
అర్థమవుతుంది. మీరు మీ కనీసం మీరు మీ చెల్లెళ్ళ పట్ల మీరు బాధ్యతగా మీరు వహించట్లేదు. మీ మిస్సెస్ ఏది చెప్తే అదే చేస్తున్నారు కదా మీరు. ఆ అమ్మాయి ఎవరికి చెప్పుకుంటది అయ్యా? ఉన్నది మీ ఇద్దరే కదా.
ఆ పిల్ల మా చెప్పినట్టు వినకపోతే మేము ఏం చేయలేం మేడం. ఆ పిల్ల మా తమ్ముడిని చేసుకోవాలి.
వినపోవడానికి అమ్మాయి ఇప్పుడు తప్పేం చేసింది?
మా తమ్ముడిని చేసుకుంటే మా కళ్ళ ముందు ఉంటది మేడం.
ఏమ్మా నువ్వేం చేస్తావు? ఇంట్లోనే కదా ఉంటున్నావు, వాళ్ళు చెప్పినట్టు నువ్వు బయట తిరుగుతున్నావా?
రేపు బయటికి పంపించిన తర్వాత
నేనేం తిరగట్లేదు.
ఎవరితోన్నా మాట్లాడుతున్నావా?
నేను ఎవరితో మాట్లాడట్లేదు.
లేదు మేడం, చాలా మంది చెప్పారు.
అమ్మా బయట మాటలు నువ్వు పట్టించుకోకూడదు. బయట వంద మంది వంద రకాలుగా అంటారు. అంత నీ ఆడబిడ్డ కోసం నీకు తెలీదా? ఆ అమ్మాయి మంచిదో చెడ్డదో ఇంట్లోనే కదా ఉంటుంది.
ఇంట్లో ఎక్కడ ఉంటది మేడం?
ఆవిడకి నేనంటే ఆవిడకి నేనంటేనే నచ్చదు మేడం.
ఇంట్లో ఉండదు, బయటికి పోతానే ఉంటది.
మా ఊరి నుంచి ఇలానే చెప్తా ఉంటారు.
ఎక్కడికంటే ట్యూషన్కి వెళ్తున్నాను ఏదో ఒకటి చెప్తుంది, లేదంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్తుంది.
ఆవిడకి నేనంటేనే నచ్చదు. మా అన్నయ్య ఉన్నప్పుడు ఒకలాగా, మా అన్నయ్య లేనప్పుడు
అవునమ్మా, ఆ వయసులో ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా తప్పేమున్నది?
ఫ్రెండ్స్ ఇంటికి కాదు మేడం, ఆ పిల్ల తిన బయటికి వెళ్తే సరిగ్గా ఉండదు. పార్కులు అంటది, సినిమాలు అంటది, అవసరమా?
నువ్వు చూసా నువ్వు చూసావమ్మా? నువ్వు చూసావా?
రేపు పరువు పోయేది మాది. అందుకే ఏదో ఒకటి చూసి చేసేసి మేము కూడా కొంచెం బాధ్యత వదిలించుకోవాలి కదా.
సరేనమ్మా, నువ్వు ఏదో ఒకటి చెయ్యాలనుకున్నప్పుడు బయట సంబంధం మీ చుట్టాల్లోనూ బంధువుల్లో లేకపోతే బయట మ్యాటర్ బోన్లు ఏ ఉన్న మంచి సంబంధం చెయ్యాలి కదా.
ఆ కట్నాలు కట్నాలు ఇచ్చి మేము చేయలేం మేడం.
అందుకని చెప్పి మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసేస్తావా? ఎటు కానివ్వండి చేసేస్తావా? పిల్ల జీవితం ఏమవ్వాలి?
ఉంది నా తమ్ముడు కూడా ఆస్తి ఉన్నది, కాస్త కాస్తుంది బతుకుద్ది కదా.
నీ తమ్ముడు కాస్తుంటే మీ తమ్ముడికి ఇంకో సంబంధం చూడమ్మా. ఇప్పుడు అమ్మాయికి ఇష్టం లేనిది
నా నా తమ్ముడు ఆస్తి బయటకు వచ్చి ఎందుకు తినాలి? అందుకే నా నా పిల్లే తినాలి కదా అని నా తమ్ముడికి ఇచ్చేసుకుంటున్నాను మేము.
అంటే ఈ అమ్మాయి వస్తే కూడా నీళ్ళు కలిపేసుకుని ఇంకా అమ్మాయికి ఇష్టం లేకపోయినా చేసేసుకుందాం అనుకున్నా.
ఎందుకు నా తమ్ముడిది నాందు ఇద్దరు వాళ్ళే కదా తింటారు.
లేదమ్మా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నువ్వు ఆస్తి కోసం ఆలోచిస్తున్నట్టున్నావు అంతే.
లేదు తప్పుగా మాట్లాడట్లేదు, ఆస్తి గురించి కాదు మేడం. తమ్ముడు ఆస్తి నాకు రాదు కదా, నేను ఒక ఇంటికి వెళ్ళిపోయిన దాన్ని రాదు కదా. నా తమ్ముడు ఆస్తి ఆ పిల్లకే ఉంటది.
ఏదైనానమ్మా నువ్వు తప్పు. ఎందుకంటే అమ్మాయికి ఇష్టమైన పెళ్లి నువ్వు చేసే రైట్స్ నీకు లేదు. ఎవరికి ఇష్టం లేని పెళ్లి చేయకూడదు. ఒక నువ్వు చేసినా నిలబడవు. అయినా ఇప్పుడు అమ్మాయి ఎంత బాధపడుతుంది, నాకు ఇష్టం లేదండి అని చెప్తుంది కదా. నువ్వేమో రకరకాలుగా టార్చర్ పెడుతున్నావంట.
అలా ఎందుకు పెట్టాలి?
టార్చర్ ఏం పెట్టట్లేదండి ఆ పిల్లని.
అన్నగా నువ్వు బాధ్యత తీసుకోవాలా. ఇంట్లో మీ చెల్లి ఎలా ఉంటుంది, ఏంటి తన ఇష్టం ఏంటి, అవన్నీ కనుక్కోవాలి కదా. ఇప్పుడు అమ్మాయి ఎవరికి చెప్పుకుంటా చెప్పు? వదినకు చెప్పుకుందంటే ఇప్పుడు ఇలాగుంది. ఏ నువ్వు చూస్తే మీ ఆవిడ మాట నువ్వు పాఠం పాడుతున్నావు, మరి ఆ పిల్ల ఇంకెవరికి చెప్పుకుంటది? ఏమయ్యా మరి నువ్వు బాధ్యతగా నీ చెల్లి పట్టు నువ్వు మాట ఆలకించాలి కదా.
ఆవిడ బాధ్యతలన్నీ నేను దగ్గరుండి చూసి నా చెవులతో విన్నాను మేడం. దొంగముండ వేషాలన్నీ వేస్తుంది, చెడు తిరుగులు తిరుగుతుంది, చాలా మంది నా మొహాన
నువ్వు చూసావా?
లేదు మేడం, వాళ్ళందరూ నింద నిందలన్నీ వేస్తున్నారు.
వస్తున్నాడు.
మా వదిన మాటలు విని మా అన్నయ్య కూడా నన్నే తప్పు పడుతున్నాడు.
నా మాటలు వినడానికి మీ అన్నయ్య చిన్నపిల్లోడేం కాదు.
లేదు
కాదమ్మా, అసలు ఎందుకు అమ్మాయిని ఎన్ని మాట్లాడితే నీ చెల్లిలే కదా, లేదా బయట అమ్మాయి అలా మాట్లాడుతావు? నువ్వు కళ్ళతో చూసావా?
నేనని మాట్లాడాను మేడం తప్పుగా. వాళ్ళ అన్నయ్య కూడా విన్నాడు కదా, వాళ్ళ అన్నయ్య కళ్ళతో చూసాడంట కూడా అని.
అది కదయ్యా, మంది మాటలు పట్టుకుని నువ్వు మాట్లాడడం ఏంటి? నీ చెల్లి వెళ్ళడం తిరగడం నువ్వు చూసావా?
మంది మాట నేను విన్న తర్వాత మా ఆవిడనే ఒకసారి గమనించమని కూడా చెప్పాను మేడం. ఆవిడకి తెలియకుండా చిన్నపిల్ల కంగారు పడుతుంది, మనమేమో తప్పు చేయకూడదు, నలుగురు మనల్నే అంటారు, నువ్వు గమనించమన్న తర్వాతనే మా ఆవిడ నిర్ణయం తీసుకున్న తర్వాతనే తన
ఆ
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పి పార్క్కి వెళ్ళింది ఎవరో అబ్బాయితో.
బాధ్యతని మేము పూర్తి చేస్తున్నాం.
ఏమ్మా నువ్వు పార్క్ వెళ్ళావా?
లేదు మేడం, నేను వెళ్ళలేదు.
ఆ
హుహు.
నిజం చెప్పమనండి మేడం ఆ పిల్లని.
మరి పార్క్ వెళ్ళి నువ్వు పార్క్ వెళ్ళిన ఎలా చెప్తున్నావు?
నాకు చూసిన వాళ్ళు చెప్పారు మేడం,
ఎవరు చూసారయ్యా? ఎవరు చూసారంటే ఎవరు ఏదో చెప్తే నీ చెల్లి కోసం నువ్వు నమ్మేస్తావా?
నా సన్నిహితులే మేడం.
రేపు పొద్దున్న టాలెంట్ పోవడం ఎవడో ఏదో చెప్తాడు, అది నువ్వు నిజమని చెప్పా పిల్లల్ని గంటేస్తావా?
నేను ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి సంబంధాలు చూడమని చెప్పాను. ఆ సంబంధాలు వెతికే వాళ్ళు కూడా కొంతమంది కొద్దిగా చెడుగా నాకు వివరం చెప్పారు. అది ఎంతవరకు నిజం అని చెప్పేసి మా ఆవిడతో సంప్రదించి గమనించమని చెప్పాను మేడం.
ఏంటమ్మా మరి చెడుగా అంటే ఏంటి?
లేదు మేడం, నేనంటే ఎక్కడికి వెళ్ళను. నేను ఇంట్లోనే ఉంటాను.
ఏంటి చెడుగా అంటే పార్క్ వెళ్ళడం చెడు చెడా?
వివరం చెప్పకుండా వెళ్ళటం, సమయానికి ఇంటికి రాకపోవటం, అనుకున్న దానికన్నా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడతాం.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారయ్యా.
మేము ఇంట్లో నేర్పించలేదు ఇవన్నీ.
ఆ పిల్ల ఇంట్లో ఉందని చెప్పి ఆ పిల్ల కోసం ఎదురు చూడటమే సరిపోతుంది. బయటకు
ఏమ్మా
లేదు మేడం, నేను అసలు ఎక్కడికి వెళ్ళను.
వెళ్ళి వచ్చింది ఏ నిందలు వస్తాయా అని.
వీళ్ళు నా మీద రాంగ్ రూట్ లో వెళ్తున్నారు. నేను అసలు ఎక్కడికి ఇంట్లో నుంచి నేను ఇంటికి వెళ్ళాలంటే కాలేజ్కి వెళ్తాను, వస్తాను. ఇంక అంతకు మించి నేను ఎక్కడికి వెళ్ళను. కావాలని చెప్తున్నారు.
ఇప్పుడు కాలేజ్ మానేసాను అన్నావు కదా, డిస్కంటిన్యూ చేస్తున్నా అన్నావు కదా,
మంచి చెడ్డ మాకే చెప్తుంది ఆవిడ.
కాలేజ్ మానేసిన తర్వాత నుంచి నేను అసలు ఇంట్లో నుంచి బయటకే వెళ్ళట్లేదు. నేను నేను ఎక్కడికి
మరి నువ్వు పార్కులకి వెళ్ళావు, ఇంకెక్కడెక్కడో తిరిగేస్తున్నావు అంటున్నారు.
లేదు మేడం, బయటికి వెళ్తే అన్ని ఏదో తిరుగులు తిరిగి వస్తుంది ఇంటికి.
నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం. నేను ఎక్కడికి వెళ్ళను. ఇంట్లో
తిన్నకి బయటికి వెళ్ళి తిన్నగా రాదు మేడం.
అమ్మా నువ్వు చూసావా నువ్వు చూసావా అంటున్నాను. ఒక ఆడపిల్ల అనొచ్చా?
ఆ చూసానంటే చూసిన వాళ్ళు చెప్తున్నారు, చూసిన వాళ్ళు చెప్తున్నారు మేడం.
ఒక ఆడపిల్ల అనొచ్చా? నువ్వు ఒక ఆడదానివే కదా.
నేను ఆడదాన్ని, అందుకే ఆ పిల్ల కూడా మంచిగా ఉండాలని చూస్తున్నాను.
ఆడదాని కాదు శత్రువు ఎక్కడ అంటే నీ దగ్గర చూస్తున్నాను ఇప్పుడు నేను.
నేను నేను ఆ పిల్ల గురించి ఆలోచిస్తున్నాను, కానీ ఆ పిల్ల ఏమో సరిగ్గా ఉండట్లేదు.
నువ్వు ఆలోచి అదే కానీ నీ బిడ్డ అయితే నువ్వు అలా మాట్లాడతావా? నీ బిడ్డ అయితే తప్పు చేస్తే నువ్వు మందలించుకుని దాచుకోవా నువ్వు?
వాళ్ళ తమ్-
అలాగే మందలించాను, చాలా సార్లు చెప్పాను, నువ్వెవరో చెప్పడానికి అని అడిగింది.
ఇప్పుడు అమ్మాయి తప్పు చేయలేదు అంటుంది కదా.
వాళ్ళ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఇవన్నీ నా మీద వేస్తున్నారు మేడం ఇప్పుడు. అంతే, ఇంకేం లేదు. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు. నేను ఇంట్లో నుంచి అసలు ఎక్కడికి వెళ్ళను కూడా.
ఇప్పుడు ఆ పిల్లకి పోయే ఉద్దేశం ఉంటే, ఏదైనా ఉద్దేశం ఉంటే మీ మాట ఎందుకు ఉంటుంది? ఎప్పుడో పోను కదా, ఎందుకు మీ దగ్గర ఉంటది? మీ మాటలు ఎందుకు పడుతుంది ఆ పిల్ల?
మా ఉన్న కాస్త కూస్త ఆ పిల్లకి రాయించుకునేదాకా ఆ పిల్ల వెళ్ళదు బయటికి.
ఎక్కడ రాయించుకుంటుందమ్మా? మీరు పెళ్లి చేసే కదా పంపుతారు. ఆ పిల్లకైనా రాసి ఇచ్చేస్తున్నారు మీరు ఏమైనా ఇప్పుడు ఆస్తి?
ఆ ఆ, అలా కాదంట. ఆ పిల్లకి విడిగా రాసి ఇచ్చేయాలంట మేడం.
నేను వాళ్ళ తమ్ముడితో పెళ్లికి తప్ప నేను వేరే పెళ్లికి కూడా ఒప్పుకుంటున్నాను మేడం. వాళ్ళ తమ్ముడితో పెళ్లికే నేను ఒప్పుకోవట్లేదు. నాకు ఆ- అసలు ఆ పెళ్లి వద్దు. వేరే సంబంధం ఏదైనా చూసినా నేను చేసుకుంటాను.
ఆ ఆ అమ్మాయి సమస్య అదే కదా చెప్తుంది, పెళ్లి చేసుకోను వాళ్ళ తమ్ముడితోని అంటుంది. అన్నప్పుడు మీరు మీరు ఏం చేయాలమ్మా? ఇంకో సంబంధాన్ని చూసి చెయ్యాలి కదా. ఎందుకు అమ్మాయిని బలవంతం పెడుతున్నారు?
ప్రయత్నిస్తేనే ఇవన్నీ బయటకు వచ్చేయండి.
ఏం బయటకు వచ్చినాయి అయ్యా?
ఆ అమ్మాయి సమయానికి ఇంటికి రాదు, బయట తిరుగుతుందని.
నీ చెల్లెలు నువ్వు నువ్వే బయట పెడుతున్నప్పుడు బయట వాళ్ళు ఏదో వంద మాటలు తెలియక ఏదో తెలుసు మాట్లాడతారు. నువ్వు సొంత అన్నవై అంటే నీ చెల్లెలు నువ్వే నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అంటే నీ కళ్ళతో నువ్వేమన్నా చూసావా? నీ చెల్లి తప్పు చేయడం కానీ ఎవరితో తిరగడం కానీ నువ్వు కళ్ళతో చూసావా? చెప్పు, నువ్వు చూసావా? చూడలేనప్పుడు ఎందుకయ్యా నీ చెల్లెలు నువ్వే బయట పెట్టుకుంటున్నావు? నువ్వు అన్నవైనా అసలానే? అదే తన తల్లిదండ్రులు బతుకుంటే ఈ రోజు ఆ పిల్లకి ఆ పరిస్థితి రాపోను కదా. ఆ బాధ ఉంటే తల్లితో చెప్పుకున్నా కదా, తల్లి లాంటి వదిన కూడా చెప్పుకున్నా.
తల్లి లేదు కాబట్టి వదినతో చెప్పుకోవాలి కదా మేడం.
మరి వదిన ఏం చేసింది?
నాతో ఏది చెప్పదు మేడం. నేను ఏది అడిగినా సరే నీకేంటి చెప్పేది అంటది.
ఆవిడ సరిగ్గా ఉంటే ఆవిడ సరిగ్గా ఉంటే నేను చెప్తాను మేడం. సరిగ్గా లేకపోతే నేనేం చెప్తాను?
సరిగా లేకపోవడం అంటే ఏంటి?
ఆవిడ అసలు నాతో సరిగ్గా మాట్లాడరు. ఎప్పుడు నన్ను కసురుకోవటం, నన్ను తిట్టడం ఇవే చేస్తారు.
మరి
అవును మేడం, ఇంట్లో ఆడపిల్ల ఉందంటే ఆడపిల్లకి రేపు ఇప్పుడు మీ ఆ పిల్ల అన్నట్టు బయట సంబంధం చూస్తే మీరు అన్నట్టు పని ఏమీ రాదు, ఏందమ్మా పని ఏమీ లేదని నన్ను- మమ్మల్ని అనుకుంటారు కదా. ఆ పని ఈ పని చేసి నేర్చుకోవడం తప్ప మేడం. అది చెప్పినా ఆ పిల్లకి చెడే
పని నేర్చుకోవడంలో తప్పు కాదు కదమ్మా.
పని కాదు మేడం. ఆవిడ ఎప్పుడు నన్ను కసురుకుంటానే ఉంటుంది. ఇంట్లో ఉన్న అంతసేపు నన్ను కసురుకుంటానే ఉంటారు.
మేడం. ఇంట్లో ఇంట్లో ఉంటే అలాగా పక్కన కూర్చుంటది, ఆ ఫోన్ ఎట్టుకుంటది, ఎప్పుడు చూసినా ఫోన్ లో మెసేజ్లు పెడతానే ఉంటది. మరి ఎవరికి ఎడతదో తెలీదు, లేదంటే బయటకు వెళ్ళిపోతది.
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ మరి నేను జరిగిందే చెప్తున్నాను మేడం.
ఏంటమ్మా, ఏ రోజైనా అమ్మాయి ఫోన్ చెక్ చేసావా?
లేదు మేడం, నేను ఇంట్లో ఉన్నంతసేపు
మీ ఫోన్ చూసారా?
నేను చెక్ చేయలేదు మేడం, నేను చెక్ చేయలేదు.
ఆ మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? అంటే ఫోన్ పట్టుకుంటే ఏదో ఉన్నట్ట?
కానీ అవి ఎప్పుడు చూసినా ఆయన పడుకున్నా సరే ఆ దుప్పటి కప్పుకొని ఎప్పుడు చూసినా చాటింగే మెసేజ్లే చేస్తా ఉంటది. మరి ఎవరికి చేస్తుందో.
ఇప్పుడు అమ్మాయి నువ్వు అలా చేస్తున్నావు అమ్మాయి.
నేను అలా ఏం చేయను. నేను ఫో- ఫోన్ చూసుకుంటాను కానీ ఎవరితో చాటింగ్లు చేయను, మెసేజ్లు కూడా నేను ఎవరితో చేయను.
మరి ఎప్పుడైనా నీ ఫోన్ అలా అనుమానం పడినప్పుడు చేతికి ఇవ్వాలి కదా నువ్వు.
ఆ వాళ్ళు ఫోన్ అడగలేదు. తీ- నేను తీసుకోమంటే ఎప్పుడో ఇచ్చేదాన్ని.
ఆ, అడగలేదు మేడం ఫోన్ అది మేము ఇమ్మని అడగలేదు. ఆ పిల్ల ఫోన్ పక్కన పెట్టినా మేము ఏ రోజు చెక్
వాళ్ళు
మరి నువ్వు అలా అది నువ్వేం చెక్ చేయకుండా మరి ఎలా మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
చేయలేదు. ఫోన్ వస్తే ఫోన్ వస్తే మా ముందు ఉండదు, పోతది మేడం మీదకి. మరి ఏది ఏమీ లేనప్పుడు
ఆ మేడం
మరి వాళ్ళకి డౌట్ వచ్చినప్పుడు అడగాలి కదా.
మా ముందు మాట్లాడాలి కదా.
ఒకసారి మేము చెక్ చేస్తామని అడిగితే నేను ఇస్తాను. వాళ్ళకి అన్ని డౌట్లుగా ఉన్నప్పుడు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఏది చూడకుండా ఒకరు ఇద్దరు అయితే చెప్తారు మేడం, పది మంది ఒకేలాగా చెప్పరు కదా.
వాళ్ళకి అన్ని డౌట్లు ఉన్నప్పుడు క్లా- నా ముందే క్లారిఫై చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఎందుకు మాట్లాడుతున్నారు?
చూడండి అమ్మా, ఇప్పుడు ఇంతటితో మీరు ఈ డిస్కషన్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఆ పిల్లకి ఇష్టమైన పెళ్లి చేయడానికి మీకు రైట్స్ లేవు.
ఆ అమ్మాయి ఇప్పుడు కేసు పెట్టింది అనుకో, మీరు ఇదవుతారు, అర్థమైందా? ఇప్పుడు అమ్మాయి చిన్నపిల్ల అయితే కాదు. అందుకని అమ్మాయికి ఇష్టమైన పెళ్లి మీరు చెయ్యొద్దు. ఆ మీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి కట్నం
ఆమె చిన్నపిల్ల కాదని ఎవరన్నారు మేడం? అన్ని పెద్ద పెద్దలు చేసే పనులన్నీ చేస్తుంది ఆ పిల్ల, కనపడదు కానీ
అమ్మా అమ్మ వదిలేమ్మా, నువ్వు చూడని కళ్ళు మాట్లాడకు నువ్వు. మీరు అమ్మాయికి న్యాయంగా అమ్మాయికి రావాల్సిన ఆస్తి అమ్మాయికి ఇచ్చి మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి. బలవంతం చేయొద్దు. ఆ పిల్ల ఏదైనా చేసుకుంటే చెప్పండి అమ్మా. ఇప్పుడు ఇష్టం లేకుండా బలవంతం చేస్తున్నారు, ఆ పిల్ల ఇష్టం లేకుండా ఏదైనా చేసుకుంటే ఏం చేస్తారు?
కళ్ళ ముందు ఉంటదని చేస్తామన్నాం మేడం.
ఏ కళ్ళ ముందు ఉంటదమ్మా? అమ్మాయికి ఇష్టం లేని కళ్ళ ముందు ఉంటదా నీకు?
ఇంకా
నువ్వని ఆలోచించుకోవాలి కదమ్మా. అదే నీ కూతురు అయితే ఎలా చేస్తావా? తాగుబోతాడికి పిల్లని చచ్చిపోయిన వాడికి చేసుకుంటావా చెప్పు? తన నీ బిడ్డలాడదే కదా అనుకోవాలి కదా. తనకి ఇష్టం లేనప్పుడు బలవంతం చేయకుండా బయట సంబంధం చూసి చేయాలి కదా. నువ్వు కూడా పట్టించుకోవాలయ్యా. నీ చెల్లి ఎవరు చెప్పుకుంటది? ఉన్నది మీ ఇద్దరికే కదా చెప్పుకున్నాడు. మీరు ఆలోచించి అమ్మాయికి, ఆ అమ్మాయి భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి. అమ్మాయికి ఇష్టమైన పెళ్లి అయితే మీరు చేయకండి.
మంచి నిర్ణయానికే ప్రయత్నిస్తున్నా మేడం. పరిస్థితులు అనుకూలించట్లేదు.
ఏంటి పరిస్థితులు అనుకూలించాలయ్యా?
ఈ రోజులలో ఒక ఆడపిల్లని ఇంటికి పంపించాలంటే చాలా సమస్యలు, చాలా ఆలోచన ఉండాలి. ఆర్థికంగా కూడా అన్నీ చూసుకోవాలి.
అని అధికంగా ఉన్నాడు అమ్మాయి ఆస్తి అమ్మాయికి ఉంది కదా. ఇప్పుడు మీ దగ్గర తెచ్చివ్వట్లేదు కదా అమ్మాయికి.
రేపొద్దున చేజారిపోతే ఆస్తి.
అమ్మ నీకు బంగారు అది ఉందా?
హుహు. నాకేం లేదు.
ఆస్తి ఒకటే ఉందా? రెండు ఎకరాల పొలం ఒకటే ఉంది. అవునయ్యా, రెండు ఎకరాల పొలం ఇచ్చి మన సంబంధం చెయ్యండి.
రెండు ఎకరాలు పొలం ఆ పిల్లకి ఇచ్చేస్తే రేపు నా పిల్లలకి ఏం పెట్టాలి మేడం?
ఏమ్మా నీ పిల్లలు అంటది కదా, మన పిల్ల జీవితం ఏం చేద్దాం అనుకుంటున్నా? నీ తమ్ముడికి ఇచ్చి కట్టుబడేద్దాం అనుకుంటున్నావా? అక్కడ సమస్య పరిష్కారం అయిపోద్దా?
ఉంది నా తమ్ముడికి కూడా కాస్త కోస్తా ఉంది కదా, బతుకుతారు అనుకుంటున్నాను నేను.
అమ్మ బతుకుతారు, ఆస్తుల కోసం పెట్టుకోకు, వాళ్ళ ఇష్టాలతో కాపురాలు చేయాలి. ఇప్పుడు అమ్మాయిలు అందరూ చేసిన మిస్టేక్ అదే. అక్కడ డబ్బు ఉంది, ఆస్తి ఉంది, సుఖపడుతుంది అనుకుంటారు. ఏం సుఖపడతారా? మనకి ఇష్టంలో పెళ్లి చేసుకుని సుఖపడుతున్నారా? రాంగ్ నిర్ణయాలు తీసుకుంటారు తర్వాత, అప్పుడు అందరూ బాధపడాలి. వాళ్ళకి ఇష్టం లేకుండా చేయకండి. కొంచెం మీరు ఆలోచించుకోండి. వెనకాల కూడా అబ్బాయి ఏంటి, అమ్మాయి ఏంటి, వాళ్ళ మెంటాలిటీలు ఏంటి అన్నీ మీరు చూసుకోవాలి. అలా ఎలా పడితే అలా సంబంధాలు చేసేసుకుంటారా చెప్పండి? మీకు అలాగే చూసి చేశారా అన్ని? అలా చేయకూడదు కదమ్మా నువ్వు. సరే అమ్మా, నేను వాళ్ళకి నేను చెప్పాను. సరే నువ్వు చెప్పినట్టు నీకు మంచి సంబంధం చూసి మేమే మా తరపు నుంచి చేస్తాము. నీకు ఏ ప్రాబ్లం ఉన్నా మాకు ఫోన్ చేసి చెప్పు, ఓకేనా? నీ ఆస్తి నీకు ఇప్పిస్తాము, నువ్వు చేసుకో. అర్థమైందా? చూడండి, ఇప్పుడు ఆ అమ్మాయి సమస్యను పరిష్కరించాను. ఇక నుంచి అమ్మాయి విషయంలో మీరు అడ్డు పలకండి. అమ్మాయికి రావాల్సిన ఆస్తిపాస్తులు ఏమున్నాయి ఉన్నాయి, అమ్మాయి రెండు ఎకరాల పొలం అమ్మాయికి ఇచ్చేయండి. ఏ ఆ అమ్మాయిని మీరు బలవంతం పెట్టి మళ్ళీ ఏమన్నా అంటే బాగోదు, తర్వాత మిమ్మల్ని స్టేషన్లో అడ్వాన్స్ వస్తుంది. అర్థమైందా? చూసారు కదండి ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ మళ్ళీ ఒక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.